ధర్మబద్ధంగా కష్టపడుతున్న వారికి, న్యాయబద్ధంగా ఉన్న వారికి, నిజాయితీగా ఉన్న వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలగాలి. వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో విజయం కావాలంటే ఏం చేయమంటారు?
ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల కానీ, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల కానీ బీరువా ముందు కొద్దిగా నాలుగు చుక్కలు నీళ్లు చల్లండి. నీళ్లు చల్లి శుభ్రంగా తుడిచి దాని మీద బియ్య పిండి ఉంటుంది కదా, వరిపిండి, వరిపిండితో చక్కగా ముగ్గు వేయండి. అష్టదళ పద్మం వేయండి. పసుపు కుంకాలు ఎక్కువ వేయకండి, కొద్దిగా మధ్యలో పసుపు కుంకుమ వేయండి. ఆ మారేడు దళం తీసుకోండి. మారేడు దళం ఈయన ఉంటుంది కదా కాడ, కాడ తూర్పు వైపు ఉండేట్టుగా మిగిలిన మూడు ఆకులు ఇట్లా ఉండేట్టుగా వేయండి. వేసేసి దాని మీద తేనె తీసుకోండి. ఏమో పెద్ద ఖర్చు లేదు, శ్రమ లేదు దీనికి.
ఉమ్. ఉమ్.
తేనె తీసుకొని నీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఇవాళ నుంచి దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని స్పూన్తో తేనె తీసుకొని ఒక్కొక్క ఆకు మీద రెండు రెండు చుక్కలు వేసుకుంటూ రండి. వేసి లక్ష్మీదేవి నమస్కారం చేసుకొని వదిలిపెట్టేసండి. ఇంకేమొద్దు, ఇదే పరిహారం.